no so i right. ఈ రోజు చెప్పి ఈ రోజు మనం అందరం కూడా ఓ రెండు నిమిషాలు మౌనం పాటించాలి బాయ్ జర రెండు నిమిషాలు పవనం

போலீசாரிக்கு ஒரு நைத்த தைரிய சிப்பும் சலா சார் யாத பிரமோது குடும்ப பிரகட் சந்தர்ப்ப ஆர்மல் யோகி நம்ம பிரமோ பிரிவு ஆர்ம சாமி தோசை అయితే కానిస్టేబుల్ ప్రమోద్ సిసిఎస్ పోలీస్ గారు వారి విధి నిర్వహణలో భాగంగా ఒక నిందితుడు ద్వారా పొడిచి చంపబడినారు వారి వారికి మన ఆర్మూర్ యువత తరఫున మా పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబానికి సగడ సానుభూతి తెలుపుతూ వారికి అర్థం శాంతించాలని చెప్పి రెండు నిమిషాలు మౌనం కూడా మాటించడం జరిగింది మరి అదేవిధంగా యావత్ యువత ఆర్మీలో కోరుకున్నది ఏంటంటే వారు అటువంటి నిందితుడిని కఠినంగా శిక్షించి వారు అందరూ కూడా ప్రజా సంవత్సరంలో ప్రతి ఒక్క యూత్ కూడా వారిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి యావత్ యువత కూడా అర్చించి పోలీసు మేమందరం కూడా అండగా ఉండి మరి ఆ నిందితుడిని తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తాం జరిగిన సంఘటన ఏదైతే ఉందో అత్యంత సంఘటన దీన్ని ఆర్మూ యువత తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం నిందితుడిని పట్టుకున్నారు కనుక తొందరగా శిక్ష పడేలాగా నిందితుడిని శిక్షించి ఇటువంటి చర్యలు ఇటువంటి పనులు ఇంకా ఎవ్వరికి పునరుతం కాకుండా కాకుండా పోలీసులు నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం అలాగే నిత్యం కనించే కానిస్టేబుల్ గారు కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని మా ఆరుమూర్ పట్టణ తరఫున తెలియజేస్తాం విధి నిర్వహణలో భాగంగా కానిస్టేబుల్ ప్రమోద్ గారు చర్చకు గురవడం చాలా బాధాకరమైన విషయం వారికి ఆర్మూరు మక్కన ప్రజలందరి తరఫున అరగాఢ సాను తెలియజేస్తూ ఎవరైతే ప్రమోద్ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఎక్స్ప్రీషియా ప్రకటించి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని మేము మా టిఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండడానికి तो हादसा पेश आया था निज़ामाबाद में जिस तरह से ईमानदार कांस्टेबल प्रमोद साहब जो अपनी ड्यूटी निभा रहे थे एक चिंदी चोर रियाज नामी शख्स जो जो पहले से उसके ऊपर कई केसेस थे वो इतनी गिनोनी हरकत कर दिया ऑन ड्यूटी कांस्टेबल को जो है सो बचने के लिए उन पर हमला करके वो भाग गया और उस हमले में प्रमोद साहब नहीं बच सके हम लोग यहाँ पर उनके लिए जो है सो एक सभा जो है सो रैली निकाले कैंडल मार्च निकाले इसलिए निकाले के ऑन ड्यूटी जो कांस्टेबल था वो जो है ईमानदारी से काम करते हुए एक हादसे में आकर वो मर गया और रियाज को आज पकड़ लिया गया है हमें हमारी ये डिमांड थी रियाज को जो है सो वहीं पर इनकाउंटर कर देना था पकड़े क्यों आप लोग अरेस्ट करने की जरूरत नहीं थी ऐसे जो चिंदी चोर है जो ऐसा नुकसान पहुँचाते हैं जो ऑन ड्यूटी जो जो पुलिस वाले होते हैं जो हमारे हेल्प के लिए होते हैं हमारी सेफ्टी के लिए होते उनकी सेफ्टी के ऊपर वो हमला करा था आप लोग उसको पकड़ के अंदर नहीं करना था बल्कि वहीं कर दी तो हम लोग भी आपकी तायद में रहते थे फिर भी अरेस्ट करें हम ये चाहते हैं कि उसको उम्र कैद हो या फांसी की सजा हो और पूरे प्रमोद सर को उसको फांसी की सजा अगर मिलती है तो इंसाफ मिलेगा प्रमोद सर को निजाबाद जिले केन्द्र काटेबुल शीटर हत्याचे चला बाधाकर वार शांति जो वार कु प्रगढ़ सानूं पोल सीपीलो గౌరవనీయులు సాయి చైతన్య గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఇట్లాంటి జరగడం చాలా బాధాకరం కాబట్టి ఇంకొక రౌడీ షీటర్ ఏ పోలీస్ అధికారి మీదన్నా చెయ్యాలన్నా ఇలా వేయాలన్నా కానీ నా ప్రాణం పోతుందేమన్నా భయం ఉండాలా ఆ విధంగా రౌడీ షీటర్ని పట్టుకొని ఎన్కౌంటర్ చేస్తారా ఏం చేస్తారా మీరు చెట్టరించ చర్యలు తీసుకొని విధి నిర్వహణ ఉన్న వారికి ధైర్య సాహసాలు ఇదే విధంగా మీరు మీరు వారికి శిక్షణ చేసే విధంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే భారతదేశంలో మనం చూసినట్లయితే బార్డర్లో సైనికులు ఏ విధంగానైతే మన వారు మనకు దేశ రక్షణకు ఉన్నారో వారి తర్వాత విధి నిర్వహణలో వారి కుటుంబాన్ని అంటే ప్రజలందరూ కూడా గ్రహించాలా మనం పంచపక్ష పరమాణులతో మనం ఎన్నో పండుగలు చేసుకుంటాం కానీ వాళ్ళు మన సంక్షేమం కొరకు మన పండుగల కొరకు వారు మన నిత్యం విధి నిర్వహణలో ఉంటే దాని పండుగలైన తర్వాత ఎప్పుడో పోయి వాళ్ళు పండుగలు చేసుకుంటారు అలాంటి వ్యక్తుల్ని అలాంటి పౌరుల్ని మనం ఈ భారత్ మాత గౌరవించే విధంగా మనం మనం అన్న అందరం కూడా సహకరించాలా ఖచ్చితంగా నేను ఒకటే సిపి సాయచైతన్యూ సాయచైతన్య గారిని ఒకటి ఇచ్చేస్తున్నా వేరే రౌడీ షీటర్ ఒక చిన్న నిట్లు వెయ్యాలని ఉచ్చబడే విధంగా ఆ విధంగా రౌడీ షీటర్ను పట్టుకొని ఎన్కౌంటర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఏదైతే ప్రమోద్ గారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గత రెండు రోజుల కిందట నిజామాబాద్లో దొంగ మరియు ఎన్నో అక్రమాలకు పాల్పడుతున్నటువంటి రౌడీ షీటర్ని విధి నిర్వహణలో భాగంగా తీసుకెళ్తున్న కానిస్టేబుల్ ప్రమోద్ గారి పైన దాడి చేసి మరి హత్య గావించిన షీటర్ పైన కఠిన శక్తి తీవ్రుతున్నాము అలాగే ప్రమోద్ గారి గురించి తెలుసుకుంటే వారు తన వృత్తిని తన కానిస్టేబుల్ వృత్తిని ఎంతో నియబద్ధతగా ఎంతో కష్టపడుతూ ఆయన ఇంత కష్టపడి జాబ్ తీసుకొని కానిస్టేబుల్ జాబ్ కొట్టి మరి ఆయన విధి నిర్వహణలు చేస్తున్న సందర్భంగా ఆయనని విధి నిర్వహణ వెళ్తున్న సందర్భంలో హత్య చేయడం చాలా హీనమైన చర్య చాలా కఠినమైన చర్య ఇలాంటికి పాల్పడుతున్న వారికి ఇకముందు భయపడే విధంగా ఇతన్ని శిక్షించాలని కోరుకుంటున్నాము అదేవిధంగా వారి కుటుంబానికి మేము సగడ సానుభూతి తెలియజేస్తున్నాము భగవంతుడు వారికి ధైర్యాన్ని సంగించాలని కోరుతున్నాం అలాగే ఇప్పుడు ప్రభుత్వం అతని మరణానికి గాను ఐదు కోట్ల రూపాయలు ఎక్సేషియా ఇవ్వాలని అలాగే ప్రభుత్వ ఉద్యోగం ఆల్రెడీ ఇస్తానని చెప్పి కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రకటించారు దాన్ని కూడా మేము బా యావత్ ఆర్మూర్ యువతాందరూ హర్షిస్తున్నాము అదేవిధంగా సిపి గారికి డిఐజీ గారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం ఎందుకంటే తొమ్మిది టీంలు పెట్టి అంత కొన్ని తొందరగా పట్టుకొని పట్టుకున్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాము అదేవిధంగా మరి ఇంకా ఆర్మూర్ నిజామాబాద్ పట్టణంలో ఇంకా నిబ పోలీసు భాగాలు పెంచి ఈ ముఖ్యంగా ఇలాంటి హత్యలు ఇలాంటి దొంగతనాలు పాల్పడడానికి ముఖ్యంగా వీళ్ళకి ధైర్యం ఎలా వస్తుందంటే వీళ్ళు గంజాయి సేవించడం వల్లే వస్తుందని మేమందరం అభిప్రాయపడుతున్నాం కాబట్టి నిజామాబాద్ ని గంజాయిత రహిత నిజామాబాద్గా చెయ్యాలని సిపి గారిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం